నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండల కేంద్రంలో స్పెషల్ డిఎస్సి ఆదివాసుల హక్కు జీవో నంబర్ 3 పునరుద్ధరించాలనే నినాదంతో శుక్రవారం దండకారణ్య వియోజన సమితి, వామపక్ష పార్టీలు గిరిజనుల సమస్యల పరిష్కారం కోసం ఒక్కరోజు బంద్కు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీ, సర్పంచులు, ఆదివాసీ నాయకులు పాల్గొన్నారు.
ఆదివాసుల ఐక్యత, ఐక్యత, ఆదివాసుల ఐక్యత. స్పెషల్ డిఎస్సి తీసేంత వరకు, స్పెషల్ డిఎస్సి ఇచ్చేంత వరకు, స్పెషల్ డిఎస్సి ఇచ్చేంత వరకు, స్పెషల్ డిఎస్సి ఇచ్చేంత వరకు 1 of 17, 1 of 17, 1 of 17, GO number 3, GO number 3, GO number 3, GO number 3, 1 of 17. మా డిఎస్సి మాకు ఇచ్చేంత వరకు, మా డిఎస్సి మాకు ఇచ్చేంత వరకు, మా స్పెషల్ డిఎస్సి మాకు ఇచ్చేంత వరకు, మా స్పెషల్ డిఎస్సి మాకు ఇచ్చేంత వరకు, మా స్పెషల్ డిఎస్సి మాకు ఇచ్చేంత వరకు.
చేసే వరకు, గిరిజన చట్టాలు అమలు చేసే వరకు, గిరిజన చట్టాలు అమలు చేసే వరకు.
జై ఆదివాసీ ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఒకసారి నించండి మేడం గారు ఫోటో కోసం.
డిఎస్సి ఇచ్చేంత వరకు, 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 డిఎస్సి ఇచ్చేంత వరకు ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, లాలే, వర్ధిల్లాలి, లాలే, వర్ధిల్లాలి. ఐక్యత, ఆదివాసుల ఐక్యత. అసలు డిఎస్సి, అసలు డిఎస్సి, అసలు డిఎస్సి, అసలు డిఎస్సి, అసలు డిఎస్సి, అసలు డిఎస్సి ఇచ్చేంత వరకు, అసలు డిఎస్సి ఇచ్చేంత వరకు, అసలు డిఎస్సి ఇచ్చేంత వరకు, అసలు డిఎస్సి ఇచ్చేంత వరకు, డిఎస్సి ఇచ్చేంత వరకు ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత.
జై ఆదివాసీ.
మిగిలినటువంటి 106 వేరే వేరే వర్గాలకు చెందినటువంటి వారికి పోతున్నాయి. కానీ ఈ రిజర్వేషన్ అనేది ఇట్లా ఉన్న పరిస్థితి తీసుకొచ్చింది ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి అంటే ఏజెన్సీలో ప్రస్తుతం డిఎస్సి ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు ఎవరైతే ఉన్నారో ఆదివాసులందరూ కూడా రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది. అయినప్పుడు కూడా రోడ్డు ఎక్కకుండా చేసేటటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆపుతా ఉన్నారు. అది కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాం. కాకపోతే ఈ ప్రభుత్వానికి ఇప్పుడు వారం రోజుల నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, చలనం లేదు. ఈ ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేగా పరిపాలన చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, ఈ రోజు చేసేటటువంటి పరిస్థితులు ఏంటి? జీవో నంబర్ 3 పోతా ఉంటే దానికి సుప్రీంకోర్టులో ఏసీ ఉంటే దాని గురించి మాట్లాడట్లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు పాడేరు ప్రాంతంలో మాట్లాడినటువంటి ఇచ్చినటువంటి హామీలు కూడా ఏమైనాయి? ఈ రోజు వరకు కూడా ఆ హామీలు అనేటివి అమలు చేయకుండా ఈ రోజు ఏదో ఎన్నికల కోర్టు వచ్చింది చెప్పి ఆ డిఎస్సిని ఆపి ఈ రోజు వరకు కొనసాగించి సడన్ గా మెగా డిఎస్సి పేరు తీసుకొచ్చి పబ్లిష్ చేశారు. ఈ రోజు ఈ ఆదివాసులకి అన్యాయం చేస్తా ఉన్నారు. జీవో నంబర్ 3ని మేము మినహాయింపు అడిగాం ప్రభుత్వానికి. అడిగినప్పుడు కూడా ఈరోజు దాన్ని అమలు చేసే కార్యక్రమం తీసుకోలేదు. తీసుకోకుండా ఈ ఆదివాసులకు అన్యాయం చేయడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే రాజకీయ నాయకులు, పాలకులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులకి హక్కు కల్పించే విధంగా అందరూ కలిసి రావాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే పాడేరు ప్రాంతానికి, ఈ ప్రాంతానికి సంబంధించిన ఏదైతే 30 ఉద్యోగాలు వచ్చాయి, 30 ఉద్యోగాలు వస్తే 20,000 మంది వరకు అభ్యర్థులు ఉన్నారు. వీళ్ళకి న్యాయం ఎలా జరుగుతుంది? మరో డిఎస్సి ఇస్తారా? ఎందుకని అంటే 2014 ముందు నుంచి కూడా ఈ డిఎస్సి కోసం ఎదురు చూసేటటువంటి
గిరిజన చట్టాలని
మా భూముల్లో వేసారా, మైదానాలు వేసారా? ఈ రోడ్డు
రోడ్డు మీద రికార్డింగ్ లేదని మాత్రం అనుమతులు ఉంటాయి. గిరిజనులు మాత్రం రోడ్డు ఎక్కి సమస్యలు చెప్పుకోవడం మాత్రం వాళ్ళ హక్కు లేదంటారు. ఇది ఎక్కడ న్యాయం అండి? రికార్డింగ్ డైరెక్టర్ బొమ్మలు ఆడటం మాత్రం అనుమతులు ఇస్తారా? గిరిజనులు మాత్రం రోడ్డు ఎక్కుదమ్మా, వాళ్ళ బాధలు చెప్పుకుంటే మాత్రం
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
అంటే నేను చెప్తాను.
అదేవిధంగా ఇప్పటికే కొన్ని జీవోలు తుడిచి పారేస్తున్నారు.
నమస్తే అండి, నా పేరు తాము సూరిబాబు, రాజవొమ్మంగి మండలం.
జీవో 3ని ఇప్పటికే తీస్తారు.
నేను దండకారణ్య విమోచన సమితి జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను.
తీస్తారు.
అయితే రాష్ట్ర వ్యాప్తంగా 5వ షెడ్యూల్ ప్రాంతానికి భారత రాజ్యాంగం ప్రకారంగా సర్వ హక్కులన్నీ కూడా కల్పించారని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలోనే అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఏమాత్రం కూడా అధికారులు వాటిని స్పందించుకోకుండా నిర్లక్ష్య వైఖరితో వ్యవహరిస్తున్నారు.
దీని వెంటనే ఇప్పుడు మాకున్నటువంటి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఆపుకోకపోతే ఉన్నటువంటి గిరిజన సంఘాలు భారీ ఎత్తున ఉద్యమిస్తామని తెలియజేస్తున్నారు.
అలాగే ఈ ప్రాంతంలోనే చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి సంపూర్ణంగా 100కి 100% కూడా ఉద్యోగాలతో అన్ని శాఖలు నింపాలని చెప్పేసి ఉన్నప్పటికీ కూడా అది కావాలని చెప్పేసి జీవో నెంబర్ 3ని తొలగించిన తర్వాత ఎన్నికల హామీలలోనే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రత్యామ్నాయమైనటువంటి జీవో తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతంలో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకు అన్ని శాఖలలో 100కి 100% ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పేసి ప్రకటన చేసి ఈరోజు ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మెగా డిఎస్ని ప్రకటన చేసి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ద్రోహం చేసి ఉన్నారు.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
అయితే వాళ్ళకి ఈరోజు ఎన్నో మార్లు మేము నిరుద్యోగ యువతకి ద్రోహం చేస్తున్నారని చెప్పేసి మేము డెడ్ లైన్ కూడా ప్రకటన చేసి తీరు మార్చుకోవాలని చెప్పి చెప్పినప్పటికీ కూడా అదే తీరు కొనసాగిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి 2వ తారీఖున కూడా బంద్ పిలుపునిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా బంద్ కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. ఏ మాత్రం కూడా ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి యువత మీద కానీ, చదువుకున్న యువత మీద, ప్రజానీకం మీద, ఏజెన్సీలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి చట్టాలను కూడా ఉల్లంఘించి ఈ ప్రాంతంలో అధికారుల యంత్రాంగం పనిచేస్తున్నప్పటికీ కూడా వారిపై ఎటువంటి చర్యలు కానీ ఏమీ లేకుండా మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి తీరని ద్రోహం చేస్తున్నందున మేము అనేక రకాలైనటువంటి సమస్యలతో రాను రోజుల్లో ఇదే తీరుగా బంధులను కూడా భారీ ఎత్తున ఉద్యమాలు చేపడతాము. దీనికి ప్రభుత్వం జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఏది జరిగినా కూడా దీని అంతటికీ కూడా పూర్తి బాధ్యత ప్రభుత్వం భరించాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత.
నా పేరు వంతు బాలకృష్ణ, దండకారణ్య విమోచన సమితి సౌత్ రీజన్ ఉపాధ్యక్షుడిని పనిచేస్తున్నాను. మరి ఏజెన్సీలో ఆదివాసులకు దక్కాల్సిన ఉద్యోగాలని ఈ రోజున మెగా డిఎస్సి పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గొంతు కోసే ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నాన్ని మేము అడ్డుకుంటాము. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతం ఇప్పటికీ కూడా అభివృద్ధి చెందలేదు. ఏజెన్సీ ప్రాంతంలో నిరుద్యోగం ఉంది, పేదరికం ఉంది. అయినా సరే ఏజెన్సీలో సమస్యలు పరిష్కరించడం లేదు. మరి ఈ క్రమంలో మరి డిఎస్సి ప్రకటించిన ప్రభుత్వం ఆదివాసులకు 100% ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉండగా కేవలం 30 ఉద్యోగాలు మాత్రమే కేటాయిస్తుంది. మరి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మరి ఆదివాసీ ప్రాంతంలో 5th schedule ఏరియాలో సర్వ హక్కులు ఆదివాసులకే ఉన్నాయి. చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఆదివాసులకు 100% ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అయితే ఈ చట్టాలని ఉల్లంఘిస్తూ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయడం, దానివల్ల ఆదివాసులకి తీవ్రమైన అన్యాయం చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో మరి ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పటికే అభివృద్ధి చెందని ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులకి మరి 100% ఉద్యోగాలు కేటాయించాలి. కేటాయించిన పక్షంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఉద్యమాన్ని విస్తరిస్తాం, తగిన గుణపాఠం చెబుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
Hello, okay.
రాజవొమ్మంగి JAC vice చైర్మన్గా మా వైస్ ప్రెసిడెంట్ వజ్రపాపారావు మాట్లాడుతున్నాను. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మెగా డిఎస్సిని ప్రకటించడం స్వాగతిస్తున్నాం. కానీ ఇది ఆదివాసీలకి దగా డిఎస్గా పరిగణలో తీసుకుంటున్నాం. ఎందువలనంటే ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకి 30 ఉద్యోగాలు ఇచ్చి అందులో 26, 24 ఉద్యోగాలు అరకు పాడేరు వాళ్ళకి ఇచ్చి 6 ఉద్యోగాలు మాత్రమే రంపచోడవరం డివిజన్లో ఉన్నటువంటి ఆదివాసీలకి 6 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. 6 ఉద్యోగాలు ఎంతమందికి సరిపోతాయి? ఎన్ని వేల మంది ఉన్నారు, ఎన్ని వందల మంది ఉన్నారు ఇక్కడ చదువుకున్నటువంటి యువత? డిఎస్సి ప్రిపేర్ అయ్యి ఎప్పుడు వస్తుంది డిఎస్సి అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూస్తున్నటువంటి ఆ కళని చంద్రబాబు నాయుడు గారు చాలా దారుణంగా పాడు చేశారు. మరి ఇది పగటి కళ్ళగానే నిలిచిపోయి తప్ప కళ్ళలు కళ్ళగా నిలవలేదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు అరకులోన పార్వతీపురంలోన మీరు ఏదైతే హామీ ఇచ్చారో జీవో నెంబర్ 3కి బదులుగా ప్రత్యామ్నాయమైన జీవో ఇస్తాను, 100కి 100% ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నట్టు ఆదివాసీలకి ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి మీరు ప్రకటన చేశారు. ఆ ప్రకటన నిలబెట్టుకోవాలి. మీరు విజన్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు నాయకులు మీరు. కానీ మరి ఇలాగ ఆదివాసీలకు అన్యాయం చేస్తుంటే మీరు తీరని ద్రోహం చేసినట్టే కనిపిస్తుంది మాకు. తీరని అన్యాయం చేస్తున్నారు మీరు. ఆదివాసీలకి మనుగడ లేకుండా పోతుంది, ఆదివాసీ చట్టాలకి మనుగడ లేకుండా పోతుంది, ఆదివాసీ హక్కులకు మనుగడ లేకపోతుంది. జీవో నెంబర్ 3 2020లో తీసేస్తే 2020 నుంచి కూడా మేము పోరాడుతూనే ఉన్నాం. ఈనాటికి కూడా ప్రభుత్వాలు మారుతున్నా కానీ పాలకులు మారుతున్నా సరే కానీ మాకు మాత్రం న్యాయం జరగటం లేదు. ఈరోజు కూడా మేము రోడ్ల మీదే ఇంకా బాధలు అనుభవిస్తూనే ఉన్నాం. ఎక్కడున్నది మాకు న్యాయం? మీరు ఆలోచించండి. మరి ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఒకటి ఒకటి చట్టాలు మీరు తీసేస్తూ ఉంటే, ఇప్పుడు జీవో నెంబర్ తీశారు, రేపు మీరు ఏం చేస్తారంటే 1/70 యాక్ట్ని కూడా తీసేయడానికి సరైనటువంటి మార్గాలను వెతుక్కుంటారు. 1/70 యాక్ట్ కూడా తీసేస్తే ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఏజెన్సీలో ఉన్నటువంటి ఆదివాసీలు మనుగడ లేకుండా పోతుంది. మరి 5th schedule area అని చెప్పి ఈ రోజున ఈ విధంగా మీరు చేయడం ఎంతవరకు సమంజసం? మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోండి, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోండి. మీరు ఇలా చేయడం వలన ఆదివాసీలు రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. దయచేసి మీరు గమనించండి, ఆదివాసీ బిడ్డలకు అందరికీ అన్యాయం జరుగుతుంది. 5th schedule ఏరియాలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలందరూ కూడా ఎంతోమంది చదువుకోవడానికి తల్లిదండ్రులు పట్టణ ప్రాంతాలకు పంపించి కష్టపడి చదివిస్తే ఈ రోజున ఆ కష్టానికి ఫలితం లేకుండా పోతుంది. దయచేసి మీరు ఆలోచించి మాకున్నటువంటి ఈ డిఎస్సిని స్పెషల్ డిఎస్సిగా, ఆదివాసీ ప్రాంతానికి స్పెషల్ డిఎస్సిగా ప్రకటించి మిగతా ఉద్యోగాలన్నీ మీరు భర్తీ చేసుకోండి. ఆదివాసీలకు మాత్రం స్పెషల్ డిఎస్సి మాత్రం ప్రకటించే వరకు మాత్రం మేము ఖచ్చితంగా పోరాటం మాత్రం జరుపుతూనే ఉంటాం. 100కి 100% ఆదివాసీలకు మాత్రం స్పెషల్ డిఎస్సి ద్వారానే ఈ యొక్క ఫలితాన్ని కావాలని మేము కోరుకుంటున్నాం. ఇది రాని పక్షంలో మరి మన్యం జిల్లా నుంచి ఏజెన్సీ జిల్లా అల్లూరి జిల్లా వరకు కూడా ఖచ్చితంగా నా ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని స్పెషల్ డిఎస్సిని, స్పెషల్ డిఎస్సిని.
అమలు చేయాలి, అమలు చేయాలి, ప్రకటన చేయాలి, ప్రకటన చేయాలి.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.